ఆదివారం జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో Yellareddyguda Jayaprakash Nagar colony engineering college కాలనీలో ఆత్మీయ సమావేశాల్లో పాల్గొన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఆయన మాట్లాడుతూ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో సీసీ రోడ్లు, పార్కులు, త్రాగునీటి సరఫరా, డ్రైనేజీ వ్యవస్థ, శానిటేషన్ తో పరిశుభ్రత పాటిస్తూ మెరుగైన జీవన ప్రమాణాలు పెంచేలా ప్రభుత్వం పనిచేస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ నాయకులు పాల్గొన్నారు.
మీ ఆరోగ్యానికి మంచిగా పరిశుభ్రంగా ఉండే కాలనీలు మీరు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇందాక మిత్రులు ప్రభాకర్ గారు చెప్పినట్లుగా ప్రభుత్వం చేసేది కొంత అయితే మీరు చేయాల్సింది ఇంత. అంటే మీ కాలనీని ఇచ్చినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తూచా తప్పకుండా దాన్ని మెయింటైన్ చేసేటటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి. ఇందాక రామ్మోహన్ గారు చెప్పారు, ఆయన 5 సంవత్సరాలు మేయర్గా హైదరాబాద్ పట్టణానికి కావాల్సినంత కాడికి మీతో మమేకమై కొన్ని పనులు చేయగలిగారు. వాటిని ఇంకా సంగీత గారు కానీ, సిఎన్ రెడ్డి గారు కానీ, రేపు మీ దయవల్ల వచ్చేటటువంటి ఎవరైనా కూడా వాటిని కొనసాగించుకుంటూ ఆనాటి పాపులేషను, ఆనాటికి ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఈనాడు పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా చేయాలి అని అంటే కొంత ఇబ్బంది ఉంటుంది. కొన్ని ఆక్యుపేషన్స్ వస్తాయి. ఇందాక పెద్ద ఆయన చెప్పారు ఎవరో పగల కొట్టాలని, మీరందరూ ఒప్పుకుంటే పగల కొడతాం. ఇప్పుడు దీన్ని కూడా 4 లైన్ చేస్తాం, ఒప్పుకుంటారా? కాబట్టి వాళ్ళ కష్టం వల్ల వాళ్ళ పిల్లలు ఇప్పుడు మంచి స్థానాల్లో ఉన్నారు, సంతోషం. మీరు ఇంకా ప్రశాంతంగా ఉండి ఈ రాష్ట్రానికి, ఈ పట్టణానికి ఏ రాజకీయం అయితే ఉపయోగపడుతుందో, ఎవరు నాయకత్వం అయితే ఇప్పుడు మీకు పనిచేస్తుందో వాళ్ళని సమర్థించి ఆశీర్వదించమని చెప్పి ప్రార్థిస్తూ ఈరోజు బ్రేక్ఫాస్ట్ పెట్టి.